ఇటురా అని చిటికేశావు, గెలుపెందుకు దిగి రావాలి నీకు? మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి? గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి. చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటావా? లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తావా? మట్టిలోకి వెళ్ళిపోయావో మళ్ళీ పుట్టి వస్తావా? ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసై, నీదైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసేయ్. తానే నననానే తననానే నానే, ఆకాశం నీ హద్దురా. తానే నననానే నననానే నానే, దాన్నందే అవకాశం వదలొద్దురా.